Hi friends, welcome to J C R wonders. ఈ వీడియోలో మనం ఒక అద్భుతమైన దృశ్యం చూడబోతున్నాం. మద్రాస్లో కల అనగా చెన్నై, చెన్నైలో St Thomas Mount. యేసు ప్రభు పన్నెండు మంది శిష్యుల్లో ఒకరైన థామస్ అనగా తెలుగులో తోమా మెడ్రాస్కి వచ్చారనమాట. ఆయన గురించి ఫుల్ డీటెయిల్స్ మరియు ఒక అద్భుతమైన విషయం థామస్ గారి ఫింగర్ వేలు గురించి తెలుసుకోబోతున్నాం. ఎందుకు అద్భుతం అంటే యేసు ప్రభు పన్నెండు మంది శిష్యుల్లో యేసు ప్రభు సిలువ వేసినాక ఆయన చనిపోయి తిరిగి లేచి వస్తారనమాట. అలా చనిపోయి తిరిగి లేచి వచ్చాక యేసు ప్రభు మీద డౌట్ పడ్డాడు అనమాట. మీరు నిజమైన యేసా కాదా అని డౌట్ పడ్డాడు. అప్పుడు యేసు ప్రభు, చూడండి ఇక్కడ ఒక బొమ్మ ఉంది కదా, నా గాయంలో నీ వ్రేలు పెట్టి చూడు, నేను నిజమైన యేసునే, టచ్ చేసి చూడని ఆ వ్రేలు పెట్టి చూశాడనమాట. ఇది నేను చాలా విధాలుగా సెర్చ్ చేసి ఒక ఐడియా ప్రకారం నాకు అర్థమైంది ఏమనగా, ఆయన వ్రేలు, యేసు ప్రభుని ముట్టుకున్న వేలు ఇంకా ఇక్కడ మద్రాస్లో మనకు ఈ చర్చి లోపల ఉంది. అదొక అద్భుతం అండి. ఎందుకంటే యేసు ప్రభుని ముట్టుకున్న వేలు మన ఇండియాలోని చెన్నైలో Thomas Mount ఈ చర్చి లోపల ఉందన్నమాట. అది ఎంతో గొప్ప విషయం. My Lord and my God, now get ready to watch Jesus Christ wounds touched finger, Saint Thomas finger. See this picture also, Thomas touching Jesus wounds. ఈ క్రింద చూడండి, ఆ కాలం నాటి గుర్తులు అన్నమాట. ఇవి గుర్తులు, లిపి, పూర్వకాలం నాటి సింబల్స్ అన్నమాట. ఇవి సింబల్స్ మరియు లిపి అనగా అక్కడి ఆ దేశపు వ్రాత రిటర్న్ ఫార్మేట్లో ఉంది. ఇటువైపు పిక్చర్లో చూడండి, మద్రాస్లో తోమా గారిని, సెయింట్ థామస్ని బల్లెంతో ఈ విధంగా ఈ కొండ కింద ఉన్న గృహలో చంపడం జరిగింది. చంపిన తర్వాత ఆయన వేలు విరిగిపోయాక ఆ వేలును ఇక్కడే భద్రపరిచారు. ఇది సెయింట్ థామస్ గారి మరణం చెందాక ఆర్ట్ అన్నమాట.
చూడండి ఫ్రెండ్స్, రెండు సిలువలు ఉన్నాయి కదా, కింద ఆ రాతితో ఉన్న సిలువ వచ్చి చూద్దాం ఇప్పుడు. ఈ సిలువని తోమా గారు ఆయన వ్రేలుతో, వేలుకున్న గోరుతో, నెయిల్ గోరుతో చెక్కారనమాట. ఈ రాయికి గీట్లు పెడుతూ చెక్కారు. ఆయన రక్తం కారుతూ, రక్తం దారపోస్తూ చెక్కిన సిలువ ఇది. చాలా ఏండ్ల వరకు దీనిలోంచి రక్తం కారుతూ వచ్చింది. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఈ సిలువ మధ్యలో ఉంది కదా వేలు, మీకు బాగా క్షుణ్ణంగా చూడండి, వేలు కనిపిస్తుంది. ఈ సిలువ మధ్యలో ఉన్నది సెయింట్ థామస్ గారి finger. See this Saint Thomas finger. ఎంత అద్భుతం కదా, వండర్ఫుల్ ఫ్రెండ్స్. ఫిఫ్టీ టూ ఏడీలో సెయింట్ థామస్ గారు అంటే తొమ్మిదో శతాబ్దంలో మలబార్ ప్రాంతానికి చేరుకున్నారు నౌక మార్గంలో కేరళ ప్రాంతానికి. అక్కడ కేరళలో దాదాపుగా ఏడు చర్చీలు స్థాపించడం జరిగింది సెయింట్ థామస్ తోమా గారు. తర్వాత డెబ్బై రెండో ఏడీలో ఆయన మద్రాస్ ప్రాంతానికి చేరుకున్నారు. ఆ మద్రాస్ ప్రాంతం చేరుకున్నాక ఇక్కడ క్రిస్టియన్ మతంని స్థాపించే సమయంలో ఇక్కడ కొందరు ఆయనను చంపారనమాట. మెరీనా బీచ్ వద్ద ఆయనను సమాధి చేశారు. ఆ ప్రాంతాన్ని సినగాగ్ అంటారు. సినగాగ్ మెరీనా బీచ్ ప్రక్కనే ఆ చర్చి కూడా ఉంటుంది, సెయింట్ థామస్ సినగాగ్ అని. అక్కడ ఆయనని భూస్థాపన చేసి తర్వాత ఆ దేశపు ప్రజలు సెయింట్ థామస్ గారి ఆ బాడీని కొన్నేళ్ల తర్వాత మరలా వాళ్ళ దేశానికి తీసుకొని వెళ్ళారు. ఇంకా అక్కడ మ్యూజియంలో ఆయనకు సంబంధించిన కొన్ని అస్థిక బోన్స్, ఆ కాలం నాటి కొన్ని భద్రపరిచిన వస్తువులు, ఆయనకు సంబంధించిన వస్తువులన్నీ ఆ మ్యూజియంలో మనకు కనిపిస్తాయి. చూడండి ఫ్రెండ్స్, St Thomas Mount పైకి కాలినడక ద్వారా వచ్చే మార్గం ఇది. ఈ విధంగా పైకి నడుచుకుంటూ కూడా కొంతమంది వస్తారు. క్రిస్టియానిటీ ధ్వజస్తంభం కూడా ఉంది చూడండి. ఈ స్తంభానికి అటువైపుగా మదర్ తెరీసా ఒక స్టాచ్యూ ఉందన్నమాట. వండర్ఫుల్గా ఉంది.
ఇక్కడ నుంచి మనకు ఎయిర్పోర్ట్ కూడా కనిపిస్తుంది. అలాగే మెట్రో ట్రైన్ కూడా కనిపిస్తుంది. ఏరోప్లేన్స్ చాలా క్రిందికి వెళ్తూ ఉంటాయి ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను. ఇప్పుడు ఒక ఏరోప్లేన్ వస్తుంది చూడండి, మన తలపైన వెళ్ళినట్లు ఉంటుంది చూడండి. ఎయిర్పోర్ట్ పక్కనే కాబట్టి ల్యాండ్ అయ్యే కానీ టేకాఫ్ అయ్యే కానీ చాలా కిందిగా కనిపిస్తూ ఉంటాయి మనకు దగ్గరగా ఏరోప్లేన్స్ కూడా. చాలా వండర్ఫుల్ చర్చ్ ఇది, St Thomas Mount Church. ఇక్కడ పోప్ గారి ఒక స్టాచ్యూ ఉంది. తర్వాత ఇక్కడ jesus christ సిలువ వేసినప్పుడు స్టాచ్యూ కూడా ఉంది చూడండి. Okay, thank you friends. మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.